Welcome friends, APPSC group two మెయిన్స్లో the best score సాధించాలనుకునే వాళ్ళకి నా సలహా అండి. ఎప్పుడైనా ఎగ్జామినర్ అధికారిక డాక్యుమెంట్ల నుంచి క్వశ్చన్స్ అడిగేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇటీవలి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ చూసుకోండి, గ్రూప్ టూ ప్రిలిమ్స్ చూసుకోండి, రెండిట్లో కూడా అధికారిక డాక్యుమెంట్లు, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో లాంటి వెబ్సైట్ల నుంచి క్వశ్చన్స్ ఫ్రేమ్ చేశారు. కీపై అభ్యంతరాలు వచ్చినట్లయితే వాళ్ళు సబ్స్టాన్షియేట్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి కూడా ఇదే ట్రెండ్ కంటిన్యూ అవకాశం ఉంది. అండ్ అధికారిక డాక్యుమెంట్ల నుంచి మన ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవడం అనేది ఇతరులకు భిన్నమైన ప్రిపరేషన్ మెథడ్, కరెంట్ ట్రెండ్కి సరిపోయేటటువంటి మెథడ్ అని నేను చెప్పదలుచుకున్నాను. సపోజ్ మనకి హెల్త్ ఇష్యూస్లో health care delivery and outcomes in India అని మెన్షన్ చేయడం జరిగింది సిలబస్లో. భారత ప్రభుత్వం అందించేటటువంటి ప్రజారోగ్య కార్యక్రమాల వలన ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయి తెలుసుకోవాలి అనేది దాని ఉద్దేశము. దీనికి సంబంధించి ఎక్సలెంట్ డాక్యుమెంట్ ఇటీవల మనకి వార్తల్లో ఉంది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో మీకు Ministry of Health and Family వెల్ఫేర్లోను and press information బ్యూరోలోను ఒక డాక్యుమెంట్ న్యూస్లో ఉంది. That is National Health Accounts National Health Accounts Estimates two thousand twenty one twenty two two thousand twenty twenty one. ఈ రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి నేషనల్ హెల్త్ అకౌంట్స్ ఎస్టిమేట్స్ వార్తల్లో ఉన్న ఇది ఒక రిపోర్ట్. దీంట్లో భారత ప్రభుత్వం అందించేటటువంటి ప్రజారోగ్య కార్యక్రమాల వలన పీపుల్పై ఎలాంటి ప్రభావం కనిపిస్తుందో స్పష్టంగా ఇవ్వడం జరిగింది. పీపుల్ యొక్క అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ పెరిగిందా తగ్గిందా, ఓవరాల్గా పరిస్థితి ఏమిటి అని ఎక్సలెంట్గా ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఇట్లాంటి అధికారిక డాక్యుమెంట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా అభ్యర్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లనే పాండమిక్ ప్రిపేర్డ్నెస్ అనే ఒక టాపిక్ కూడా మనకి సిలబస్లో ఉంది. స్పష్టంగా ఇక్కడ పాండమిక్ ప్రిపేర్డ్నెస్, కోవిడ్ లాంటి భయంకరమైనటువంటి మహమ్మారులు మళ్ళీ వచ్చినట్లయితే ఎలాంటి అప్రోచ్ను ఫాలో కావాలి అని చెప్పేసి భారత ప్రభుత్వం ఇప్పుడు ఒక మిషన్ని స్టార్ట్ చేసింది. That is National One Health Mission. ఇది చదువుకోకుండా అభ్యర్థులు వెళ్ళినట్లయితే మార్కులు కోల్పోతారు. అసలు నేషనల్ వన్ హెల్త్ మిషన్ అంటే ఏంటి, దీనికి సంబంధించి మన ఎగ్జామినేషన్ యాంగిల్లో మనం ఎంతవరకు చదువుకుని వెళ్ళాలి అనే కన్సెప్షన్ కూడా అభ్యర్థులు నేర్చుకోవాలి. ఓవరాల్గా ఇటీవల ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అండ్ జనవరిలో ఉన్నటువంటి అధికారిక డాక్యుమెంట్లు ఏమొస్తున్నాయి, అనే దాన్ని అబ్జర్వ్ చేసుకొని దాని నుంచి మన సిలబస్‌కి తగినట్లుగా ప్రిపేర్ కావాలి. ఈ దశగా అడుగులు వేస్తున్నటువంటి అకాడమీ మనది కోర్ సైన్స్ అండ్ టెక్నాలజీ. ఈ అకాడమీ కేవలం కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ కోసం అనుకుంటే చాలా పొరపాటు. కోర్‌ని కూడా చాలా ఛాలెంజింగ్‌గా తీసుకొని అఫీషియల్ డాక్యుమెంట్స్‌ని, ప్రతి దానికి అఫీషియల్ డాక్యుమెంట్‌ని ఉపయోగించుకొని సిలబస్‌ని కంప్లీట్ చేసుకోబోతున్నాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్‌లో మొత్తం సిలబస్ అంతా కూడా పూర్తవుతుంది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. మీరు కనుక సైన్స్ అండ్ టెక్నాలజీని అఫీషియల్ డాక్యుమెంట్స్ ఆధారంగా ఒక రేంజ్‌లో నేర్చుకోవాలనుకుంటే మాత్రం the best academy Anand's Academy అని నేను చెప్పదలుచుకున్నాను. సో, సపోజ్ ఇంకోటి చూద్దామండి. యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్‌కి సంబంధించి ఇటీవల ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో the beautiful content వచ్చింది. జస్ట్ మీరు చూస్తే నాకు తెలిసి ఒక పది రోజుల క్రితం వచ్చింది. అసలు యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ వల్ల ప్రోగ్రెస్ గురించి చాలా చక్కగా రాశారు. Under five mortality rate two thousand ఫోర్టీన్లో ఫార్టీ ఫైవ్ ఉంటే అది థర్టీ టూకు తగ్గిపోయిందని క్లియర్గా మెన్షన్ చేశాడు ఒక పది రోజుల క్రితం. ఇట్లాంటి డాక్యుమెంట్స్ వచ్చినప్పుడు ఎగ్జామినర్ ఖచ్చితంగా ఇట్లాంటివి అడుగుతాడు. సపోజ్ యాస్ అనేది ఏంటి? యాస్ అనేది ఒక డిసీజ్. ఒక స్పైరోకిట్ బ్యాక్టీరియా అనేటువంటి ట్రెపోనిమా పాలిడమ్ వల్ల వచ్చేటటువంటి డిసీజ్. ఇలాగా జాయింట్స్కి, బోన్స్కి, స్కిన్కి ఇన్ఫెక్షన్ కలుగజేస్తుంది. ఇది ఒక భయంకరమైన వ్యాధి. ఇది మనదే మన దేశంలో నిర్మూలించబడినట్టుగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అఫీషియల్గా ఇటీవల అనౌన్స్ చేయడం జరిగింది. సో మొదటి దేశంగా, యాస్ రహిత మొదటి దేశంగా భారత్ ఆవిర్భవించింది. ఇలాంటి ఫ్యాక్ట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా పట్టుకుంటాడు. వరల్డ్లో రెండు వేల ఇరవై నాటికి దీన్ని నిర్మూలించాలనుకుంటే మనం చాలా ముందే దీన్ని ఎలిమినేట్ చేశాం. అట్లనే మిషన్ ఇంద్రధనుస్ అంటే ఏంటి? యూవిన్ పోర్టల్ అంటే ఏంటి? యూవిన్ పోర్టల్కి సంబంధించి ఎక్సలెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెరీ రీసెంట్ డేటా కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నాం. సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు ఇందులో. సో ఈ విధంగా ప్రతి దాన్ని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ని బేస్ చేసుకుని మనం ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. టెలిమానస్ అంటే ఏంటి? అసలు ఎప్పుడు National Tele Mental Health Programme start అయింది? టోల్ ఫ్రీ నెంబర్ ఎంత? టెలిమానస్ యొక్క టోల్ ఫ్రీ నెంబర్. ఇలాంటివన్నీ మనం చాలా చక్కగా తెలుగు మరియు ఇంగ్లీష్లో డీకోడ్ చేసుకుంటూ వస్తున్నాం. మొత్తం ఎంటైర్ సైన్స్ అండ్ టెక్నాలజీ క్లాసులకి అఫీషియల్ డాక్యుమెంట్సే ఆధారం అండి. సో మీరు కనుక the best వేలో ప్రిపేర్ అవ్వాలనుకుంటే Anand's Academy is the best platform. Thank you so much.